Hello my supporters, welcome back to our channel. So first of all అయితే మనకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks. So ముచ్చట ఏంటంటే మొన్న మొన్న అంటే మొన్న కాదు, మూడు నెలలు అయిపోతుంది. అప్పుడైతే మేము కరీంనగర్, మంచిర్యాల, గోదావరిఖని అటు సైడ్ అయితే పోయినుంటిమి. అటు సైడ్ పోయినప్పుడు వ్లాగ్ అయితే తీసుకున్నాము. అయితే అది కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఈ చాయ్ లవర్స్, జగదీష్ అన్న కానీ ఇంకా బ్యాడ్ బాయ్స్ వాళ్ళందరి దగ్గరకు పోయి ఉంటాం కదా. సో ఆ వీడియోస్ ఇంకా ధూల్పేట పోయి గణేష్ని తెచ్చినాయి, ఇవన్నీ టైం టు టైం పెట్టాల్సి వచ్చి ఇక అవే పెట్టేసినాము. ఫస్ట్ ఈ వీడియో కొంచెం ఎడిట్ చేయడం వెనక పడిపోయింది. సో ఇప్పుడైతే ఫైనల్గా అయితే ఎడిట్ చేయడం అయిపోయింది. సో మేమైతే <clears throat> అటు పోయి దసరా సెట్ ఇంకా ఆ మైనింగ్ ఉంటుంది కదా, అదే సింగరేణి బొగ్గు, అటు సైడ్ అదంతా తిరిగేసి వచ్చినాము. సో మేము అసలు అటు సైడ్ ఎందుకు పోయినాము ఏంది అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జర్నీ స్టార్ట్ చేసి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అట్లా పోగానే ట్రైన్ ట్రాక్ వచ్చింది. ట్రైన్ వస్తుందని చెప్పేసి ఇక గేట్లు అయితే వేసేసిర్రు. ఇక చేసేది ఏం లేక కార్ ఆపుకొని కూర్చున్నాం. ఇక ఇక ఉత్తగా కూర్చున్నాడు దేనికి అని చెప్పేసి ఒక క్లిప్ అయితే వీడియో తీసుకొని పెట్టుకున్నాం. ఇక ఇదంతా అయిపోగానే ఇక వాళ్ళు గేట్లు లేపిర్రు, మేము గేర్లు.
అంతే ఇక
ఏంటి ఒక బోర్డే?
ఏం లేదా, చిన్న సెట్ లేదా ఇక్కడ?
మీ యూట్యూబ్ ఛానల్ ఏమో మీ ఐడి?
Silly Fellows అని కొట్టు యూట్యూబ్లో వస్తుంది.
Silly fellows seven triple nine.
ఉందా ఫోను?
ఇంటికాడ ఉంది.
ఇంటికాడ ఉందా? చూడు మరి వీడియోస్ అన్ని, సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్.
Silly fellow.
Silly Fellows అని కొట్టు, అవే వస్తాయి మరి.
Silly Fellows అని కొడితే
మనం గుర్తుపడతావు అది అలా వస్తాయి. మా ఫో మా ముఖాలు వస్తాయి, అలా చూసి వీడియో చూడు.
Insta I D?
Insta వాళ్ళది విజయ్ తోపు ఉంటుంది, నాది సిల్లీ ఫెలో చింటాను ఉంటుంది.
Instagram I D Vijay.
నీది చెప్పరాదు మరి, నీవేమవుతుంది నీకు? బుగ్గా అయిపోయింది మొత్తం ముత్తాస్ కథ. ఓ తిరుగుదాం మొత్తం సెట్ అంతా చూపిద్దాం అనేసి రెండు వాటర్ బాటిళ్ళు థమ్స్అప్ బాటిళ్ళు తీసుకొని వచ్చినాం మేము. పెద్ద మొత్తం ముత్తా అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పిర్రు ఇక్కడ తీసిర్రు అనేసి. ఆడ బోర్డు చూసి మింగిన నిజంగానే సినిమా సెట్ తీసిర్రేమో అంత ఉందేమో అనుకున్నా నేను. పోకడకు రైలు పట్టాలు చూపించి నాని ఈయనే తీసిండు అది ఇది అని బొచ్చు చెప్తుంది అని కథలు. సరే తీ కానీ పోనీ మైనింగ్లు బీనింగ్లు అయితే అన్నీ చూపిస్తాం ఇంకా చూపిస్తాం పట్టు. అవి లోపలికైతే ఎంట్రీ ఉండదు మనకు. గేట్ దగ్గరకు గెట్ అవుట్ అంటారు మనలను. బయటకైనా చూడాలి కుండలు గుచ్చలు అంతే, అంతకుమించి ఏం ఏం చూడలేం.
రైట్, బాయ్ బాయ్ బాయ్.
ఓకే బాయ్ తమ్ముడు.
ఏ బంగారు రమణమ్మ బాయ్ చెరువు కాడ బోరింగు రమణమ్మ.
వీళ్ళని అడుగుదాం, అక్కడ ఉన్నారుగా
ఓలనరా ఇంకా ఓలనరా ఇంకోలని అడుగుతావురా?
వీళ్ళు ఉన్నారు, వీళ్ళని అడుగుదాం.
ఏ
అరే అని తెలుసో తెలియదు
ఎందుకు తెలియదురా?
ఇంకా అంటావా?
తెలియదు. మళ్ళీ వాడు ఫీల్ అవుతుంది బొచ్చుగాలు. నాకు నేను చెప్తేనే ఇంటలేరు అని అనుకుంటాడు పోరడు. మంచిగా మాట్లాడే వీడియో తీస్తున్నా కథలాగా. అబ్బో.
కట్టిర్రు. అది ఈరోజు ఓపెనింగ్ ఉంది, అందుకని చెప్పేసి రష్ అంతా. కరీంనగర్లో డ్యామ్ బాగుంటుందని చెప్తే డ్యామ్ కాడికి వచ్చినాము. వీడికి వచ్చి చూసేసరికి మా కార్ లైట్స్ తప్ప ఇంకేం కనిపిస్తలేదు. ఇక ఎట్లయితే అట్లయింది, వచ్చినా అయితే వచ్చినాం కదా అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆడ స్పెండ్ చేసినాము. ఆడ నుండి చూస్తే కరీంనగర్లో ఉన్న మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది, కరీంనగర్ సిటీ. సో ఇక అది ఆ లైట్స్ అన్నీ అవి ఏంది అని చెప్పి ఇందాక చెప్పినా కదా, అదే కేబుల్ బ్రిడ్జ్ అని, అవి అవే. ఇంకా నైట్ అంతా కరీంనగర్లో చాలాసేపు తిరిగినాము. అవి వీళ్ళంతా ఎవరు, వీళ్ళిద్దరే ఉండే కదా అనుకుంటున్నారా? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పలేదు కదా మేము ఇటు ఎందుకు వచ్చినామని చెప్పి. అయితే మా అన్న వాళ్ళ అత్తగారు ఇటు సైడే ఉంటుంది. అయితే మా అన్న కొడుకు పుట్టిండని చెప్పేసి వాళ్ళని తీసుకొని కానీ వచ్చినాము. సో ఇట్లా ఎంజాయ్ చేసినాము. కరీంనగర్ మాకైతే మస్తు అనిపించింది. కరీంనగర్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అట్లనే మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కొట్టి అట్లనే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.